ఎంతో విశిష్టమైన దీపావళి పండుగ పర్వదినం రోజున ఉసిరి దీపాన్ని వెలిగించితే కలిగే ప్రయోజనం ఏంటో చూద్దాం. దీపారాధన అంటేనే సహజంగా మనం వెండి ప్రమిదలు లేదా ఇత్తడి ప్రమిద, మట్టి ప్రమిద లేదా స్టీల్ ప్రమిదలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే వీటిలో ఏ ప్రమిద ఉపయోగించినా కానీ స్టీల్ ప్రమిదలను అస్సలు ఉపయోగించకూడదు. స్టీల్ కుండీలో దీపారాధన చేస్తే కుబేరులైనా సరే దరిద్రులుగా మారిపోతారు. అందుకే స్టీలు కుండీలు లేదా స్టీలు ప్రమిదల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. స్టీల్ ప్రమిదల్లో దీపారాధన చేసే వారి ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. వారి మీద అనవసరమైనటువంటి కోర్టు కేసులు, రోగ బాధలు, అప్పుల బాధలు, శత్రు బాధలు పెరుగుతాయి. వారికి అసలు జీవితం పైననే విరక్తి కలుగుతుంది. అందుకే స్టీల్ ప్రమిదల్లో దీపారాధన చేస్తే ఎంతటి కోటీశ్వరుడైనా ఎంతటి కుబేరుడైనా సరే దరిద్రుడిగా మారాల్సిందే. అయితే ఎంతో విశిష్టమైన దీపావళి పండుగ పర్వదినం రోజున ఉసిరి దీపాన్ని వెలిగించితే ఏం జరుగుతుందో చూద్దాం. ఉసిరి దీపాన్ని వెలిగించడం అనేది లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతి. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఉసిరికాయతో దీపారాధన చేస్తే దరిద్ర నివారణ కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఇంకా దీపావళి పండుగ పర్వదినం రోజున అమ్మవారిని పూజించేటప్పుడు అలాగే పూజా స్థలంలో శంకువుతో పాటు ఉసిరికాయను పూజించితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే ఉసిరి దీపాన్ని అమ్మవారికి చక్రానికి 8 దిక్కుల్లో ఉంచి చక్ర పూజ చేస్తే అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. అలాగే ఉసిరి దీపాన్ని లక్ష్మీ అమ్మవారి ముందు వెలిగించినట్లయితే అసలు ధనానికి లోటనే అదే ఉండదు, సంపదకు ఎలాంటి లోటు రాదు. లక్ష్మీ అమ్మవారి దగ్గర ఉసిరి దీపాన్ని వెలిగించి కనకధార స్తోత్రం చదివి ఉసిరికాయలను నైవేద్యంగా పెడితే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే పార్వతీదేవికి కనుక ఈ విధంగా వెలిగించితే మనకు ఆయుధారోగ్యాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మి కవచం లేదా శ్రీ మహాలక్ష్మి హృదయం చదివి ఉసిరికాయను దానం చేస్తే దరిద్రం తొలగుతుంది. ఉసిరి దీపంతో లక్ష్మీ అమ్మవారికి హారతి ఇస్తే దరిద్రం నశిస్తుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం ఉంటుంది. అలాగే ఉసిరి దీపం లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతి కాబట్టి రేపు దీపావళి పండుగ పర్వదినం రోజున పూజా సమయంలో ఉసిరి దీపాన్ని వెలిగించడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం.